హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacardreading చేయబోతున్నాను. రీడింగ్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉన్నారో మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా, వస్తే ఎప్పటికల్లా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంది, అండ్ మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఎల్లో కలర్ డెక్ ఎవరైతే చూస్ చేసుకుంటారో ఇది deck 1, and blue colour deck ఎవరైతే చూస్ చేసుకుంటారో ఇది డెక్ 2. సో డిస్క్రిప్షన్ బాక్స్లో డెక్ 2 చూస్ చేసుకున్న వాళ్ళు టైం స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి కంటిన్యూగా చూడొచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్లో ఉంటారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా, వస్తే ఎప్పటికల్లా వచ్చే ఛాన్స్ ఉంది, మీకు రీయూనియన్ అవుతుందా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో ఫస్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో, తన ఇంటెన్షన్స్ ఏంటనేది చూద్దాం. దాని తర్వాత యాక్షన్ బట్టి తను మీ లైఫ్లోకి వస్తారా లేదా, మీకు రీకన్సిలేషన్ అవుతుందా లేదా అన్నది తెలుస్తుంది. And me person present energy 10 of Cups. So 10 of Cups అంటే ఖచ్చితంగా మీ పర్సన్ మీద ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మీ పర్సన్ ఫ్యామిలీ పర్సన్. సో మీ రిలేషన్షిప్లో ఏది జరగాలన్నా తన ఫ్యామిలీ కూడా ఒప్పుకోవాలి. ఖచ్చితంగా ఫ్యామిలీ ఇక్కడ మేజర్ రోల్ అయితే ప్లే చేస్తుంది ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో. అండ్ రైట్ నో తనైతే ఒక డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు, హర్మెట్ ఎనర్జీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign especially Virgo. But తన ఫీలింగ్స్ని బయట పెట్టడానికి ఇష్టపడట్లేదు, the high priestess energy. So తన ఫీలింగ్స్ మీ గురించి ఏమున్నాయంటే present 3 of wheels, 2 of wands and judgement. ఖచ్చితంగా మీ గురించి, ఒకవేళ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయింటే ఫ్యామిలీ గురించి, లేదా third person or third party ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇంకా మీ పర్సన్ డెసిషన్ తీసుకోలేని పొజిషన్లోనే ఉన్నారండి. ఇక్కడ మిస్సింగ్ ఎనర్జీ లాంటిది కనిపించడం లేదు నాకు. మీ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్, చాలా స్ట్రబన్. సో తను ఇంకా ఒక డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు, because judgement ఉంది ఇక్కడ. So 2 of wands with judgement. So తనకి ఇంకా క్లారిటీ లేదు, ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలన్నది కూడా క్లారిటీ లేదు.
అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి page of cups, king of swords and ace of swords. So ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది తనకి కమ్యూనికేట్ చేయాలి, మీకు అపాలజీ చెప్పాలి అని. బట్ అగైన్ తను లేదు, కమ్యూనికేట్ చేయకూడదు. సో తనలో తనే క్వశ్చన్స్, ఆన్సర్స్, because తన క్లారిటీ లేకుండా కమ్యూనికేట్ చేసినా నో యూస్. Because తనకి రిలేషన్షిప్లో రీకన్సిలేషన్ అవ్వాలా లేదా, మీ దగ్గరికి వచ్చే సెకండ్ ఛాన్స్ అడగాలా లేదా అన్న క్లారిటీ అయితే లేదు. సో అందువల్ల కమ్యూనికేట్ చేయాలని ఎక్కడో ఉన్నా సరే మళ్ళీ తను వెనక్కి తగ్గడం, ఒక క్లారిటీ కోసం ప్రయత్నించడం అయితే జరుగుతుంది. రైట్ now మీ పర్సన్ మిస్ అవ్వడం కన్నా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో నెక్స్ట్ ఏం చేయాలి, ఒకవేళ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి. సో నేను ఇక్కడైతే ప్రస్తుతానికైతే మీ పర్సన్ ఇక్కడ చాలా లాజికల్ థింకింగ్లో ఉన్నారనే చెప్పాలి. మిస్సింగ్ ఎనర్జీ అయితే లేదు టు బీ హానెస్ట్. తను మీకన్నా కొంచెం ఎక్కువగా ఫ్యామిలీ గురించి ఆర్ ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటే థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారని చెప్పాలి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం, దాని తర్వాత యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. సో మీరు కూడా ఇక్కడ క్రాస్ రోడ్స్లోనే ఉన్నారండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు ఈ రిలేషన్షిప్ కావాలి, ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ సమ్వేర్ మీకు ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుందా లేదా, ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు ఉంటుందో ఉండదో, లేదా మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఈ రిలేషన్షిప్ గురించి మీకు కూడా క్లారిటీ లేదు. టూ ఆఫ్ సోర్స్ అంటే ఖచ్చితంగా మీరు కూడా క్రాస్ రోడ్స్లో ఉన్నారు. సో మీరు ఇక్కడ ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే మీరు తీసుకోలేని పరిస్థితిలోనే ఉన్నారు. బట్ మీకు రిలేషన్షిప్ కావాలి, బట్ డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకసారి టూ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. King of wands and hermit. So ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీరు కూడా క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. ఎస్, ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ తన దగ్గర నుంచి ఎమోషనల్ బాండ్ ఉందా లేదా, తను మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారా లేదా, తను మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ మీలో ఉన్నాయి. అందుకే ఇక్కడ మీరు కూడా ఒక డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న చూద్దాం. మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా.
Page of Wands, Wheel of Fortune and Five of Cups under the deck. Emperor. ఇక్కడ నేను పేజ్ ఆఫ్ వాండ్స్ని ఒకసారి క్లారిఫై చేస్తాను. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి రీకన్సిలియేషన్ వరకు తీసుకెళ్లే యాక్షన్ అయితే ఏమీ లేదండి. టు బి హానెస్ట్, ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను నేను. ఎందుకంటే తను కమ్యూనికేట్ చేసిన లైక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే తప్ప, ఆ కమ్యూనికేషన్ లేదా సారీ చెప్పడానికే తప్ప రిలేషన్షిప్ మొత్తం బ్యాక్ టు నార్మల్ అయ్యే ఛాన్స్ అయితే ప్రస్తుతానికి లేదు. ఇది ప్రస్తుతానికే, ప్రస్తుతం ఎనర్జీ ప్రకారం ఇక్కడ నేను రీకన్సిలియేషన్ అయితే చూడట్లేదు. Because Five of Wands again మీరిద్దరూ కాకుండా ఈ రిలేషన్షిప్లో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ వల్ల మీ పర్సన్ ఇక్కడ ఏ డిసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అండ్ మీ పర్సన్ కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు. Because Five of Cups and Wheel of Fortune, ఈ చేంజెస్ మీ పర్సన్కి చాలా చాలా కష్టంగా ఉన్నాయి. తను యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు ఈ చేంజెస్. సో తను యాక్షన్ తీసుకోలేక పోతున్నందుకు కూడా చాలా చాలా ఫీల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు. But what to do, me person తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని తనకి ఎంత బాధ ఉన్నా సరే బయటకి చెప్పకుండా తనలో తానే పెట్టుకుని, I think అంటే అందరికీ నేను బాగానే ఉన్నానని అయితే చూపించుకుంటున్నారు. బట్ ఇక్కడ ఒక చిన్న కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అది కూడా రీకన్సిలేషన్ సంబంధించి కాదు, నేను అదే చెప్తున్నా. సో అసలు రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందా ఫ్యూచర్లో? ప్రజెంట్ అయితే లేదు. ఫ్యూచర్ ఎనర్జీ కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు. Under the deck Queen of Cups, the Fool, Six of Wands and Four of Cups. Clarify చేద్దాం. Knight of Cups, Chariot. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్. నియర్ ఫ్యూచర్లో కొంచెం మీ రిలేషన్షిప్ కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. బట్ అది కంప్లీట్ రీకన్సిలేషన్ అయితే నేను చెప్పలేను. బట్ మేబీ కొంచెం ఎక్కువగా కమ్యూనికేట్ చేసుకుంటారు మీరు రిలేషన్షిప్ గురించి. బట్ నైట్ ఆఫ్ కప్స్ అనేది కూడా అగైన్ స్లో మూవింగ్ ఎనర్జీ. మీరు ఎప్పుడైతే న్యూ బిగినింగ్ కావాలనుకుంటారో మీ ఇద్దరి మధ్య చాలా అబ్స్టికల్స్ వస్తాయి, అది ఏదో ఒక రూపంలో. ఎందుకంటే చారియట్ అంటే obstacles and stuck energy. So నేను ఇక్కడైతే డెక్ 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో మీకు కంప్లీట్ రీయూనియన్ అయితే చూడట్లేదు, ఓన్లీ కమ్యూనికేషన్ మాత్రమే చూస్తున్నానండి. సో ఇంకా రీయూనియన్ అవ్వలేదు, ఎప్పటికల్లా అవుతుందని కూడా చూడడం వేస్ట్. సో ప్రస్తుతానికి డెక్ 1కి అయితే రీయూనియన్ అయితే కనిపించడం లేదు.
మీ ఇద్దరికీ కావాలని ఉంది relationship, but right now circumstances అనేవి మీ చేతుల్లో లేవు. ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే యాక్షన్ నిల్. తను యాక్షన్ తీసుకోవాలన్నా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో మీకు ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం డెక్ 1కి. Broken heart. So మీరు ఎవరైతే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో, మీ పర్సన్ మిస్ అవుతున్నారో, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. And community. So me people ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడం, గ్యాదరింగ్స్కి అటెండ్ అవ్వడం, లేదా పూజాస్ గ్యాదరింగ్స్ అవ్వచ్చు, ఏదైనా గ్యాదరింగ్స్కి అటెండ్ అవ్వండి. సో మీరు కొంచెం బెటర్ ఫీల్ అవుతారు. Emotions are running high. So ఖచ్చితంగా మీలో చాలామందికి మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో లేవు. Again broken heart and emotions are running high, ఇంచుమించు సేమ్ ఎనర్జీ. సో ఖచ్చితంగా మీరు హీల్ అవ్వాలి. And don't let pride get in your way, full moon in Leo. So మీ యాటిట్యూడ్ని కానీ మీ ప్రైడ్ని కానీ ఎవరికి చూపించద్దు. ఎప్పుడు ఎంత ఉన్నా సరే కొంచెం ఒదిగి ఉండాలి అనే కాన్సెప్ట్లోనే ఉండండి. సో ఇదండి డెక్ 1 రీడింగ్. ఇప్పుడు డెక్ 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో ఇప్పుడు డెక్ 2 చూద్దాం. ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా లేదా, మీకు రీయూనియన్ అవుతుందా లేదా, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. సో ఎవరైనా 2 డెక్స్ కూడా చూడాలి అని అనుకుంటే చూడొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలండి. సో ఇవి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఇవి intentions and me person present energy, page of wands. Yeah, deck 2 is very positive than deck 1. So ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. తను చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. 8 of swords, communication blockage అయితే కనిపిస్తుంది నాకు. Queen of cups and justice. ఖచ్చితంగా మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ ఎక్కువ మిస్ అవ్వడం కన్నా ఎక్కువ రీకన్సిలేషన్ ఎలా అవ్వాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, especially Libra, air sign. So మీరంటే ఇష్టం ఉంది, సెకండ్ ఛాన్స్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ దాని ప్రజెంట్ ఎనర్జీ కూడా పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారు. మేబీ మీరు తన నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, బట్ కమ్యూనికేట్ చేయాలనే థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ తనకు ఒక క్లారిటీ ఉంది రిలేషన్షిప్ గురించి, ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఏంటి ఆ క్లారిటీ? తనకి రీయూనియన్ కావాలి అని. అదే డెక్ 1కి అయితే క్లారిటీ లేదు. ఆ డెక్కి ఈ డెక్కి చాలా డిఫరెన్స్ ఉంది. 2 of cups, knight of cups and 4 of wands. So ఇక్కడ మీ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే మీరే తన సోల్మేట్ అని, because 2 of cups, మీరు తన కరెక్ట్ పర్సన్ అని, మీ ఇద్దరికి స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ ఉందని. ఎస్, And knight of cups అంటే చాలా ఎమోషనల్ బాండ్ ఉంది. తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే ఎస్, రీయూనియన్. ఒకవేళ మీకు మ్యారేజ్ అవ్వకపోయి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు రీకన్సిలేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఆలోచన కూడా ఉంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ మీతో రీకన్సిలేషన్ అవుతారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ బట్ సెపరేషన్లో ఉన్నారు, బట్ వెరీ సూన్ నాకు ఇక్కడ రీకన్సిలేషన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ మెంటల్లీ ఫిక్స్ అయ్యారు ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అవ్వాలి అని. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, వాటర్ సైన్. అలాగే మీ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూద్దాం. Under the deck page of pentacles, ace of swords, four of pentacles and ten of cups. ఇక్కడ మీరు మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు ఒక క్లారిటీ కావాలి రిలేషన్షిప్లో, మీరు క్లారిటీ కోసమే చూస్తున్నారు. And four of pentacles, but మీరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అయితే అనుకుంటున్నారు. మీలో చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ మీరు దాన్ని బయటికి పెట్టాలి అని అయితే అనుకోవడం లేదు. Four of pentacles and but మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది అని. సో ఒకసారి నేను ఇక్కడ ఎస్, మీకైతే న్యూ బిగినింగ్ కావాలి ఆలోచిస్తున్నారు. బట్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. యా, మీరు ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయి ఉండొచ్చు, leo, ఫైర్ సైన్. మీరు ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఒకవేళ మీరు మీ పర్సన్ మిస్ అవుతున్నా, తను లేకుండా ఉండలేకపోతున్నా అన్న ఫీలింగ్ ఉన్నా మీరు దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకోవడం లేదు. అండ్ మీరు మీ ఫ్యామిలీని ఒప్పించే చేసుకోవాలి. ఈ రిలేషన్షిప్ ఒక మీ సెపరేషన్లో ఉన్నారు, మీకు రీయూనియన్ అయినా, ఒకవేళ మీకు మ్యారేజ్ అవ్వలేదు బట్ మ్యారేజ్ జరగాలి అన్నా మీ ఫ్యామిలీ ఒప్పుకోవాలని అయితే మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీ కోసం కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు ఈ పర్సన్తో. సో ఇక్కడైతే మీరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, బట్ మీకన్నా ఎక్కువగా మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. చూద్దాం మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని.
Seven of Swords, Nine of Swords, the Sun and Empress. Yes, me person అయితే యాక్షన్ తీసుకుంటారు. బట్ ఒకసారి నైన్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. Nine of Pentacles and the Lovers. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారండి. ఎందుకంటే తనకి రీకన్సిలియేషన్ కావాలి. మీరు లేకుండా తను చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ person. So very very soon తనైతే యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు రైట్ నో తన ఫైనాన్షియల్గా కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. సో కొంతమందికి ఒకవేళ లేట్ అయినా యాక్షన్ తీసుకోవడం తనకి ఉన్న పర్సనల్ ఇష్యూస్ వల్ల, అంతేగాని మీ మీద కోపం వల్ల కాదు. ఖచ్చితంగా మీ పర్సన్ సెకండ్ డెక్ ఎవరైతే చూస్ చేసుకున్నారో యాక్షన్ అయితే తీసుకుంటారు. ఓకే, యాక్షన్ తీసుకుంటారు. బట్ రీయూనియన్ అవుతుందా లేదా, అది సక్సెస్ఫుల్ అవుతుందా లేదా అని చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign, especially Gemini. So మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా లేదా అని చూద్దాం. The Emperor, Ace of Cups and Queen of Wands, Fool, High Priestess and Temperance. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుందండి, రీకన్సిలియేషన్ ఎనర్జీ. బట్ మీ ఇద్దరిలో ఒకరు కొంచెం స్ట్రబన్, కంట్రోలింగ్ వల్ల కొంచెం డిలే అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఇక్కడ ఎవరైతే స్ట్రబన్గా కంట్రోల్ చేయాలని అనుకుంటున్నారో మీరు ఆ ఎనర్జీలో ఉంటే రీకన్సిలియేషన్ ఇంకా లేట్ అవుతుంది. అది మీరు కానీ మీ పర్సన్ కానీ అయి ఉండొచ్చు, because ఇది మ్యూచువల్ ఎనర్జీ. సో ఎవరైతే కంట్రోలింగ్ చేస్తున్నారో మీరు కంట్రోలింగ్ చేయొద్దు, కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. బట్ ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ ఎప్పటికల్లా అయ్యే ఛాన్స్ ఉందన్నది కూడా చూద్దాం, ఎందుకంటే ఇక్కడ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది కాబట్టి. I think 6 months పట్టే అవకాశం ఉందండి. కొంతమందికి 6 వీక్స్, 6 వీక్స్ కానీ 6 మంత్స్ కానీ. అగైన్ సేమ్ రీకన్సిలియేషన్ కార్డే వచ్చింది under the deck. So energy oracle messages కూడా చూద్దాం డెక్.
యాంగ్జైటీ. సో మీలో ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ ఉన్నాయో, సో ఇవి లేకుండా కొంచెం కామ్ అవడానికి అయితే ట్రై చేయండి. డోర్ టు స్పిరిట్. మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది, లేదా ఆల్రెడీ మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్న వాళ్ళు ఇంకా డెప్త్కి వెళ్ళే అవకాశం ఉంది. And angel of love under the deck. So love yourself first. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఎదుటి వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. And work through your fears. మీకు ఏవైతే ఫియర్స్ ఉన్నాయో అట్లా ఓవర్కమ్ చేయడానికి అయితే ట్రై చేయండి. న్యూ మూన్ ఇన్ స్కోపియో. మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు, water sign. Be bold and make the first move. So మీరు ఏదైనా ఒక ఏరియాలో లైక్ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, యాక్షన్ తీసుకోవాలి, ఫస్ట్ మూవ్ తీసుకోవాలి. బట్ తీసుకోవడానికి ధైర్యం సరిపోవట్లేదు అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, ఫస్ట్ మూవ్ తీసుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.